Hello friends, welcome back to our channel. భారతదేశంలో అగ్రగామి కార్ల తయారీ సంస్థ అయిన మారుతి సుజుకి ప్రముఖ హ్యాచ్ బ్యాక్ మోడల్ వేగనార్ గత మే నెలలో 13,949 యూనిట్లు అమ్ముడయ్యాయి. జూన్ నెలలో కూడా ఈ కారు అమ్మకాలను పెంచడానికి అద్భుతమైన తగ్గింపులను కంపెనీ ప్రకటించింది. జూన్ నెలలో ఈ కారును కొనుగోలు చేసిన వారు గరిష్టంగా 1.05 లక్షల వరకు ఆఫర్లు పొందొచ్చు. కారు ఎక్స్ షోరూమ్ ధర 5.64 లక్షల నుంచి 7.35 లక్షల వరకు ఉంటుంది. మీరు ఈ కారు ఈ నెలలో కొంటే అనేక బోనస్లు కూడా లభిస్తాయి. కంపెనీ డైరెక్ట్ డిస్కౌంట్తో పాటు exchange bonus, upgradation bonus, scrap bonus, corporate తగ్గింపు వంటి అనేక ఆఫర్లు ఉన్నాయి. ఇందులో ఎక్స్చేంజ్ లేదా స్క్రాప్ బోనస్లో ఒకదాన్ని మాత్రమే కస్టమర్లు పొందగలరు. రెండు ఎయిర్ బ్యాగ్లతో ఉన్న పాత వేగనార్ పెట్రోల్ ఏఎంటీ వేరియంట్పై గరిష్ట తగ్గింపు లభిస్తోంది. బ్యాగ్లతో ఉన్న కొత్త వేగనార్ ఏఎంటీ, రెండు ఎయిర్ బ్యాగ్లతో కూడిన పెట్రోల్ మాన్యువల్ సిఎన్జి వేరియంట్పై 40,000 నేరుగా తగ్గింపు ఉంది. ఆరు ఎయిర్ బ్యాగ్లతో ఉన్న కొత్త వేగనార్ పెట్రోల్ మాన్యువల్ ఏఎంటీ వేరియంట్లపై మొత్తం 95,000 వరకు తగ్గింపు లభిస్తోంది. మారుతి సుజుకి వేగనార్లో డ్యూయల్ జెట్ డ్యూయల్ వివిటీ టెక్నాలజీని ఉపయోగించారు. ఇందులో 1 litre 3 cylinder petrol, 1.2 litre 4 cylinder petrol ఇంజన్లు ఉన్నాయి. 0.19 కిలోమీటర్ల మైలేజ్ను, సిఎన్జి వేరియంట్ అయితే కిలోకు 34.05 కిలోమీటర్ల మైలేజ్ను అందిస్తోంది. 1.2 litre K series dual jet dual VVT engine లీటర్కు 24.43 కిలోమీటర్ల మైలేజ్ను అందిస్తోంది. నావిగేషన్తో కూడిన 7 అంగుళాల Smart Play Studio touch screen infotainment system ఈ కారుకు కొత్త అందాన్ని ఇచ్చింది. రెండు ఫ్రంట్ ఎయిర్ బ్యాగ్లు, ఈబీడీతో కూడిన ఏబిఎస్, రివర్స్ పార్కింగ్ సెన్సార్, ఏఎంటీలో హిల్ హోల్డ్ అసిస్ట్, నాలుగు స్పీకర్లు, స్టీరింగ్ పై కంట్రోల్స్తో కూడిన సెమీ డిజిటల్ ఇన్స్ట్రుమెంట్ క్లస్టర్ వంటివి. ఇటీవల భారత ఎస్యూవీ మార్కెట్లో మరోసారి తన డిమాండ్ ప్రదర్శించింది. గత కొన్ని నెలలుగా జిమ్నీ అమ్మకాలు క్రమంగా తగ్గుతున్నాయనే అనుమానాలు ఉన్న మే 2025లో జరిగిన సేల్స్ పెర్ఫార్మెన్స్ ఈ ఊహాగానాలను పూర్తిగా తుడిచిపెట్టేసింది. ఈ మినీ ఆఫ్ రోడ్ ఎస్యూవీ దేశీయంగా మహీంద్రా థార్ రాక్స్, ఫోర్స్ గూర్ఖా వంటి బలమైన పోటీదారులను ఎదుర్కొంటున్నప్పటికీ జిమ్నీ కారు మే నెలలో 682 యూనిట్ల అమ్మకాలతో మార్కెట్లో తన స్థిరతను చాటింది. ఇది తక్కువగా అనిపించవచ్చు, కానీ గతేడాది ఇదే నెలలో, అంటే మే 2024లో కేవలం 274 యూనిట్లు మాత్రమే అమ్ముడయ్యాయి. దాంతో పోలిస్తే అమ్మకాల్లో 148% వృద్ధి జరగడం గమనార్హం. స్టైలింగ్, మల్టీ టెరైన్ క్యాపబిలిటీ వంటివే కాకుండా తాజా ప్రమోషన్లు, డీలర్ లెవెల్ డిస్కౌంట్లు కూడా పుంజుకునే అమ్మకాలలో భాగంగా ఉన్నాయని పరిశీలకులు అభిప్రాయపడుతున్నారు. మొత్తం మీద జిమ్నీ తాజా అమ్మకాల ఫలితాలు కంపెనీకి ఊపును అందించడమే కాకుండా ఈ కారు మరోసారి మార్కెట్లో తన ప్రాధాన్యతను నిలబెట్టుకున్నదని స్పష్టం చేస్తోంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.